మూసీలో ఇళ్లు కోల్పోయేవారు ఎవరు ఆందోళన చెందొద్దన్నారు సీఎం రేవంత్ రెడ్డి ఇళ్లు కూల్పోయే వారికి సర్కార్ అండగా ఉంటుందని ఖచ్చితంగా ప్రత్యామ్నాయం చూపిస్తామని హామీ ఇచ్చారు తమ ఫామ్ హౌజ్లు కాపాడుకోవడానికి ప్రతిపక్ష నేతలు మూసీ పరివాహక ప్రాంత వాసులను అడ్డుపెట్టుకుంటున్నారని విమర్శించారు సీఎం రేవంత్ విమర్శలకు బదులు బాధితులకు ఏం చేద్దామో చెప్పాలని కేటీఆర్ హరీష్ రావు ఈటల రాజేందర్ సెక్రటేరియట్ కు వచ్చి సూచనలు చేయాలని తెలిపారు తెలంగాణ సీఎం మీ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది సమానమైన ప్రణాళికలు తీసుకొని వస్తుంది మూసీలో ఉన్న వాళ్ళు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఈరోజు మీ దగ్గరకు వచ్చి కలిసి మీ సానుభూతి పొందాలను లేకపోతే మిమ్మల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ ఆస్తులను కాపాడుకోవాలనుకుంటున్న వాళ్ళ కుట్రలను మీరు ఆలోచన చేయండి అక్కడ ఉన్న ఇల్లున్న వాళ్ళను ఇల్లు కోల్పోతున్న వాళ్ళను మూసి రివర్ బెడ్ లో ఉన్న వాళ్ళను మూసి బఫర్ జోన్ లో ఉన్న వాళ్లకు మీరే అధికారులను కూర్చోబెట్టి ఏ నష్టపరిహారం మీద సూచన చేయండి అదే తీర్మానం అసెంబ్లీలో చేద్దాం మీరు కాళేశ్వరం మింగడానికి లక్ష కోట్లు మీ యొక్క కుటుంబం మింగింది కదా ఈ మూసీలో ఉన్న వాళ్ళందరినీ ఆదుకుంటే కూడా పదివేల కోట్లు కావు ఓల పదివేల కోట్లు పేదల కోసం ఖర్చు పెట్టడానికి ప్రభుత్వానికి మన దరిద్రం ఉందా ముఖ్యంగా ఈటల రాజేందర్ గారికి కేకే రామారావు గారికి హరీష్ రావు గారికి మేము సూచన చేస్తున్నాం మీరు ముగ్గురు రాండి సెక్రటేరియట్ నేను మా ఉప ముఖ్యమంత్రి గారు కూర్చుంటాం అధికారులు అందరినీ పిలిపిస్తా ప్రణాళికలన్నీ ప్రజలకు చూపిద్దాం ప్రజల్ని ఎట్లా ఆదుకుందాం ఎట్లా పాలు చేద్దామో ప్రత్యామ్నాయంగా వాళ్ళకి మంచి ఇల్లు కట్టిద్దామా లేకపోతే నష్టపరిహారం ఇద్దామా వాళ్ళు బాగా పనిచేసుకోవడానికి ఉపాధి కల్పిద్దామా వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి మంచి పాఠశాలలు నిర్మిద్దామా వాళ్ళ ప్రత్యామ్నాయం ఏం చేద్దామో చెప్పుండి లేదు అంటే ఇట్లనే వదిలేసి మూసి మూసేద్దామా అది కూడా చెప్పండి